మా ఫ్రెండ్ నైటీలు కొనుక్కుంది, సున్నిక్క నచ్చి బొరుగులు తింటున్నా. శ్రీ ఓపెన్ చేసిద్దాం.
అంతేలే అంతేలే.
సుపిలేలే నిన్ను నూట యాభై
నాలుగు వందలు అంటది, రెండు వందల మూడు వందలకి జైలు అండర్లాండ్.
కళ్యాణ్ నైటీలు నూట యాభై. రౌండ్ నెక్ తీసుకోవచ్చు కదా,
లేవు ఇంకా ప్రజెంట్. ఇది ఎప్పుడు వాడలేదు, చూద్దామని తీసుకున్నా.
రౌండ్వి బాగుంటాయి మే, ఇవి బాగుండవు.
గుడ్డ అయితే
Hi hello mini vlog.
నేను ఎప్పుడు వాడలేదు, ఫస్ట్ టైం తీసుకోవాలి.
అబ్బా తిరిగా
ఇది కింద
బాగున్నాయండి నైటీలు కొనుక్కున్నాం.
ఇంకా కుట్టేయాలి. అది
ఎన్ని తీసుకున్నా ఏం తీసుకున్నా నైటీల ప్రపంచం మాది.
కుట్టేచ్చా?
మిషన్ పట్టుకుని నువ్వు రావాలా,
వస్తా.
ఏమొచ్చింది? బాగానే ఉన్నాయి కానీ రౌండ్ నెక్ బాగుంటాయి. ఇంతకుముందు నేను తీసుకున్నా చూడు వంద రూపాయల నైటీలు, ఆ క్లాత్ ఇటనే ఉండేది, అవి రబ్బర్ నైటీలు.
ఇది కాటన్ కాదు,
ఇప్పుడు ఎవళ్ళ కాడ ఇవి
బట్టల షాప్.
అవుతుందా? ఇప్పుడు చెప్తా చూడు, ఎలా చెప్పినా చెప్తా.
చెప్పుకో.
ఎవరన్నా ఇంటికి వచ్చే అతిథులు ఇంటికి వచ్చే పెన్నంలో ఎవరన్నా వేసి ఇచ్చారా? మా ఫ్రెండ్ అండి ఇంటికాడికి వచ్చింటే బొరుగులు వేసి ఇచ్చాదంటే ఏ పప్పు గిన్నెలోనో ఏ గిన్నెలోనే పెట్టించాదనుకోండి, అవి మళ్ళీ కడగబడుతుందని అమ్మి దీంట్లోనే వేసి ఇచ్చినట్టుంది. ఇంకా అయిపోయినాయిలే, ఇంకా అమ్మి కొన్ని తింటే ఇంకా కడిగేయచ్చులే, ఇంకా మళ్ళీ గిన్నెలకు చెంబులకు ఎందుకు చేయాలా అని అనుకొని ఇచ్చినట్టుంది. చూడు ఎటైతుందో.
సిమెంట్ అవుతాడు మా
ఓ
సిమెంట్ సిమెంట్ అవుతాడు
ఏంది
సిమెంట్ కాదు, సున్నం.
సునమ్మా సిమెంట్
ఫ్రెండ్స్, బొరుగులు అయితే సప్ప సప్పగా ఉన్నాయి. This is tasting day mini vlog. మా ఫ్రెండ్ బొరుగులు పెట్టింది, అవి టేస్ట్ ఎలా ఉన్నాయంటే దీంట్లో ఉప్పు తప్ప ఏం లేదు.
అన్నీ వేస్తాది, అన్నీ వేస్తుంది.
లేచలే నీలే నాకేమి. ఆ అమ్మి చూడండి, మా ఫ్రెండ్ బిడ్డ పిల్ల పనుకుందా, చిన్నపిల్ల చూపింది, చిన్నపిల్ల అని చెప్పింది. నేను మాట్లాడుతుంటే ఆ అమ్మి లేచాది అర్సాకంటుంది. ఏం పిల్లలో చూడండి ఈ కాలం పిల్లలు.
నేను అది చూపి ఏంటి మమ్మీ
తినరా అవి తిన అన్ని తిన. దానిలోకి పప్పు అని ఉంటే కొంచెం ఆ పెట్టుము. పెట్టదా పెట్టదా? మేము పెట్టదు. నీకు ఎక్కువ అయినాయి అందుకే వేసినట్టున్నావులే. అన్ని తినబుద్ధి కాలే అందుకు. బాగున్నాయా? ఈ మధ్య ఏమి కారం తింటాను లేకపోతే
రాలేచావు రాలేచావు.
ఏమి రన్నింగ్ చేసిందో చూడు. అదో అదొక్క బొంత ఏమి ఎంతసేపు ఉతికిందంటే అర్ధ గంట సేపు ఉతికింది.
గంట సేపు మేము కవర్ ఏది చిన్ని కిందే ఆగవి.
బాగున్నాయి చిన్ని.
బాగానే నెట్టిలు
బా
నూనెకి ఏం చేయాలబ్బా.
ఏం నిద్ర అవుతుంది మీ ఎమ్మి లేయకుండా బుడ్డక్క. ఓకే అండి, జస్ట్ మినీ వ్లాగ్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర జస్ట్ మినీ వ్లాగ్ తీసిన. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వ్లాగ్ తీయాలనుకుంటున్నా కానీ ఈ మధ్య తీయలేకపోతున్నా. మంచి మంచి వీడియోలు ఖచ్చితంగా తీస్తా ఇప్పటి నుంచి. బాయ్ బాయ్ చెప్పు బుడ్డి, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ అను చెప్పవా?